మేడం, కూటమి ప్రభుత్వం వచ్చాక పరిపాలన ఎలా నడుస్తుంది? మీ ప్రజల పక్షాన ఎలా పోరాడతారు?
మీరందరూ చూస్తా ఉన్నారు ఎలా వచ్చిందో ఏంటో. ఎవరికైనా ఒకరికైనా అమలు అయిందా? మీ మీడియా వాళ్ళు చెప్పండి, పలానా వాళ్ళకి అయింది కదా, మీరు ఎందుకు ఇట్లా బూటపు మాటలు చెప్తున్నారు, ఎందుకు ఈ ధర్నాలు నిరాహార దీక్షలు చేస్తున్నారని మీరు చెప్పండి, పోనీ మేము వింటాము. ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి కూడా చేయలేదు కదమ్మా.
వచ్చే సంవత్సరమే కదా అయ్యింది, చేస్తాము అంటున్నారు, అది నిజమే అంటారా?
నిజం చెయ్యాలి, మరి చేయలేదు కదా, అందుకనే కదా మేము ఈ రోజు కూర్చొని ఇక్కడ ధర్నా చేస్తున్నాము.
నిధులు లేవు, అక్కడ పైన ఫండ్ లేదు చేయడానికి అని అంటున్నారు.
ఆ సంగతి ముందు తెలీదా?
అది
ఉన్నదా లేదా? రాష్ట్రం ఎంత అప్పుల కూరలో కూరుకుపోయింది, జగన్ ఎంత చేశాడు, ఇప్పుడు chandrababu naidu గారు ఎంత చేస్తున్నారు ఏంటి అనేది అందరూ చూస్తానే ఉన్నారు. మీకు తెలియదా? మరి ఎలా హామీలు ఇచ్చారమ్మా? హామీలు ఇచ్చారు కాబట్టి మీరు అమలు పరచాల్సిందే. ఏం చేస్తారో మరి చేయాలి. chandrababu naidu గారు మన ఈ దావోస్ పర్యటన చేసి వచ్చారు కదా ఈరోజు, అది తీసుకొచ్చామని చెప్తున్నారు కదా, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు కదా.
తీసుకొచ్చారా పెట్టుబడులు? అది ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేస్తాను అంటున్నారు కదా, చేస్తారా?
అమరా అమరావతిని ఏ సింగపూర్ చేస్తానన్నాడు, చేశాడా? అంత ముందు చేయలేదు కదా. ఇది కూడా అంతే. మేమైతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మేము మెడలు వంచుతాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పేద ప్రజలకైతే హామీ ఇచ్చారో అవన్నీ అమలుపరచాలి. పేద ప్రజల పక్షాన నిలబడి మేము పోరాడతాము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. పార్టీ రాజశేఖర రెడ్డి గారేంటి, ఎవరైనా కిరణ్ కుమార్ రెడ్డి గారేంటి, రోసయ్య గారేంటి, ఇంకా పెద్ద పెద్ద నాయకులందరూ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అమలుపరిచి చూపించారు కదా. మరి ఈ రోజు మీరు ఎందుకు చేయట్లేదు ఆ పని? మీరు చేసే వరకు కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమం చేస్తానే ఉంటాము. మేము మెడలు వంచుతాము. మేము ఊరుకునే ప్రసక్తే లేదు.